తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల నగరం మోగింది నిన్నటి నుండి కోడ్ అమల్లోకి ఎన్నికల కమిషన్ తీసుకురావడంతో రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో హడావిడి కనిపిస్తుంది ములుగు జిల్లాలలో జరగబోయే గ్రామ పంచాయతీ ఎన్నికలు మూడు దాఫాలుగా జరుగుతాయని కలెక్టర్ దివాకర్ టిఎస్ తెలిపారు నమస్కారం ములుగు జిల్లాలో మనము నిన్న స్టేట్ ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో నోటిఫికేషన్ ప్రకారంగా మూడు విడతల్లో మనము గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ కంటెక్ట్ చేయబోతున్నాము ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ ఫేజ్ వన్లో తాడవాయి గోవింద్రాపేట్ ఎటూర్ నగరం ఫేజ్ టూలో ములుగు మల్లంపల్లి వెంకటాపూర్ ఫేజ్ త్రీలో కన్నాయిగూడెం బాజేడు వెంకటాపురం మండలాలు ఎలక్షన్స్కి వెళ్ళబోతున్నాయి నిన్న నుంచే ఎంసీసీ కోడ్ అమలులో ఉంది మనం కూడా ఎఫ్ఎస్టీ ఎస్ఎస్టీ టీమ్స్ని కూడా యాక్టివేట్ చేశాము ఎంసీఎంసీ టీమ్స్ని కూడా యాక్టివేట్ చేశాము అసిస్టెంట్ ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ని కూడా మండలానికి పంపాము ఆల్రెడీ ట్రైనింగ్ టూ రౌండ్స్ ఆర్ఓస్ అండ్ పిఓస్కి అయ్యింది మళ్ళీ ఒక రౌండ్ ట్రైనింగ్ ఈరోజు రేపు కూడా ప్లానింగ్ చేస్తున్నాము సో మనము క్యాండిడేట్స్కి అందరికీ చెప్పేది ఏంటంటే అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి హండ్రెడ్ పర్సెంట్ ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్ కండక్ట్ చేయడానికి అందరూ అధికారులకి స్పెసిఫిక్గా ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది ఎలక్షన్ ట్రైనింగ్ క్యాండిడేట్స్ కూడా సహ సహకారంతో అన్ని రూల్స్ని పాటిస్తూ ఎలక్షన్ని సక్రమంగా నిర్వహించాలి ఒకవేళ ఎవరికైనా ఏమైనా ఇబ్బందులు ఏమైనా క్వశ్చన్స్ కన్ఫ్యూజన్ ఏదైనా వాళ్ళు క్లారిటీ కూడా చేసుకోవాలి అని ఉంటే మండల స్థాయిలో క్లస్టర్ లెవెల్ స్థాయిలో మనము హెల్త్ రెస్క్స్ క్రియేట్ చేశాము డిస్టిక్ లెవెల్లో కూడా ఒక డిస్టిక్ కంట్రోల్ రూమ్ కూడా మేము పెట్టాము ఎవరైనా ఇంటర్ ఇన్ఫర్మేషన్ కావాలి అనుకున్న వాళ్ళు సంప్రదించవచ్చు మీకు అన్ని రకాల సపోర్ట్ డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ తరఫు నుంచి మనము చేస్తామని చెప్తాం